హాయ్ అండి, నమస్తే. నేను మీ సుజాతని. Welcome back to my channel MS foods. ఈరోజు నేను డిఫరెంట్గా డాబా స్టైల్లో ఉండే కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంటుంది. రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి అండ్ పూరీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం రండి. నేను కాలీఫ్లవర్లో చిన్న సైజుగా ఉండే ఒక కాలీఫ్లవర్ ఫ్లవర్ తీసుకున్నానండి. వీటిని శుభ్రం చేసి ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. అంత పెద్ద సైజు కాకుండా మరీ చిన్నది కాకుండా మోయినంగా మీడియంగా ఉండే సైజులో ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్నదాన్ని తీసేసి చుట్టూ ఉన్న పువ్వుని తీసుకున్నాను నేను. ఇలా ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఇందులో వాటర్ పోసి స్టవ్ వెలిగించాలి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లో కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసేసి మొత్తం ఇందులో వేసేసి వీటిని బాగా గంటితోటి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బండి పెట్టి ఇందులో 3 స్పూన్లు శనగపిండి వేసి దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఇలా దోరగా పచ్చాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ శనగపిండి బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకోండి. మరి ఎక్కువ వేగితే మాడిపోతుంది. మంచి వాసన వస్తే అయిపోయినట్టే. దీన్ని తీసి ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇవి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసి ఇది కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి, 1 స్పూన్ కారం వేసి ఇవి కొంచెం దూరగా అలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి కారం, ఉప్పు, పసుపు బాగా పట్టేలాగా బాగా వేయించుకోవాలి. నేతిలో ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేగడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ మొత్తాన్ని మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ బాండీ దించి పక్కన పెట్టుకుందాం. ఈ బాండీలో 2 గంటలు ఆయిల్ వేసి తిరగమూత గింజలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి చిటపట అయ్యేంత వరకు వేయించి కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ ముక్కల్ని ఇందులో వేసేసి ఇవి కూడా దోరగా వేగేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇందులో మసాలా కోసం చెక్క లవంగాలు 2-3 వేసుకొని, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని మళ్ళీ దోరగా వేయించుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు కట్ చేసి మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. ఈ మిక్సీకి వేసిన మిశ్రమాన్ని ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో తాలింపులో ఇంగువ కూడా వేస్తారండి. మీకు ఇంగువ వేసుకోవాలనుకుంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఉడుకుతూ ఉంటే ఆయిల్ పైకి వస్తుందండి. అప్పుడు మనకి ఈ టమాటా ముక్కలు ఉడికినట్టు. మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ కారం, వేసి బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కారం ఇందాక ఫ్రైలో వేసాం కదండి, అందుకని ఒక స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. మొత్తం కలిసేలాగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో వేసేసి గ్రేవీ కోసం వేసానండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పెరుగు మీకు ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదు. ఇలా మొత్తం వేసి శనగపిండి పెట్టుకున్నాం కదా, ఇందులో వాటర్ వేసేసి కొంచెం మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా స్పూన్ తోటి మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ మొత్తం ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న శనగపిండిని ఇందులో పోసేసి లో ఫ్లేమ్లో చిన్నగా తిప్పుకోవాలి. అడుగు అంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పెరుగు వేసాం కాబట్టి కొంచెం ఇరిగిపోకుండా ఉంటుంది. అడుగంటుకోకుండా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఈ ముక్కలన్నిటినీ ఇందులో వేసుకొని చిన్నగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలు ఇరిగిపోకుండా స్లోగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాల మొత్తం, ఈ గ్రేవీ మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ వీటిని మొత్తాన్ని కలపాలి. మొత్తం ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా మీకు టేస్ట్కి తగ్గట్టు ఒకసారి చూసుకోండి. రొటీన్గా చేసుకునే కర్రీలాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తే చాలా బాగుంటుందండి. డాబా స్టైల్లో ఒక నలుగురు మనుషులకి సరిపోయే విధంగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లకు కూడా చాలా చాలా బాగుంటుందండి. నాకైతే కొంచెం ఉప్పు పట్టిద్దండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి కొంచెం ఉడకనియాలి, లో ఫ్లేమ్లో పెట్టి. ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోయినట్టే. ఎంతో టేస్ట్ అయిన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో గరం మసాలాతో పాటు కసూరి మెంతి కూడా ఉంటే వేసుకోవచ్చు. రోటీ, చపాతీలేకి, రైస్లేకి అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.